ఈరోజు మనం స్మరించుకోబోయేటువంటి ఒక అద్భుతమైనటువంటి మహాత్ములు మన తెలుగు నేల కూడా స్వామి సమర్థ రామదాస స్వామి శిష్యుల గురించి కొంచెం పరిచయం చేసుకుందాం అనమాట. సమర్థ రామదాస స్వామికి వారి శిష్యులైనటువంటి ఉద్ధవ్ కళ్యాణ స్వామి వారికి దత్త దర్శనం మాహూర్గఢ్లో జరిగిందనమాట. ఆ మాహూర్గఢ్లో జరిగినటువంటి దత్తాత్రేయ దర్శనం తర్వాత ఉద్ధవ్ మహారాజ్ గారు నిజామాబాద్ దగ్గర ఉండేటువంటి ఒక మఠాన్ని స్థాపించారు. ఇప్పటికీ నిజామాబాద్లో ఉండేటువంటి హనుమత్ మఠం ఉద్ధవ మహారాజ్ గారే స్థాపించారనమాట. ఈరోజు మనం కొద్దిగా ఉద్ధవ్ మహారాజ్ గారి జీవిత చరిత్ర గురించి తెలుసుకుందాం. సూర్యాజీ పంత్ రమాబాయి దంపతులకి రెండో కుమారుడిగా శ్రీ నారాయణ జన్మించిన తర్వాత వారే సమర్థ రామదాస స్వామిగా ప్రసిద్ధి చెందారని మన అందరికీ తెలుసు అన్నమాట. వీరు విశ్వప్రేమను రామనామ మహిమతో జోడించి బోధించినటువంటి హనుమత్ భక్తులు. రామదాస్ గారి తల్లిగారు పద పదహారు వందల ఇరవయో సంవత్సరంలో కుమారుడికి వివాహం జరిపించాలనుకుంటే కుమారుడు ఏమాత్రం ఆసక్తి చూపించలేదన్నమాట. తల్లి అభ్యర్థన మేరకు కష్టం మీద ఒప్పుకొని పెళ్లి సమయంలో మంగళాష్టకం, వివాహానికి సంబంధించినటువంటి శ్లోకాలు చదవడం మొదలుపెట్టంగానే వీరికి సావధాన సావధాన అని అనిపించడంతో ఎనిమిదవ శ్లోకానంతరము సావధానంగానే సంసారంలో పడకుండా జాగ్రత్తగా ఉండమని భగవదాజ్ఞ కామాల అంటూ ఇంట్లో నుంచి పారిపోయి వాగులో దూకి నదిలో ఈదుకుంటూ కొంత దూరం ప్రయాణం చేసి అడవుల ద్వారా నదీ తీరాల వెంబడి ప్రయాణించి పన్నెండు రోజులు అలాగే నాసిక్లోని పవిత్రమైనటువంటి పంచవటి అనేటువంటి స్థానానికి చేరారనమాట. గోదావరి తీరంలో వీరు వరుడు వస్త్రాలు వదిలేసి కోపినధారి అయి నడుముకు చిన్న బట్ట కట్టుకొని అక్కడే సూర్య నమస్కారాలు ప్రారంభించి జపము సాధన చేస్తూ రామనామ సంకీర్తనతో మైమర్చిపోతూ ఉండగా అక్కడ భక్తులందరూ వీరి పేరేంటో తెలియక శ్రీరామదాసు అనేటువంటి పేరు వాళ్ళే పెట్టుకున్నారనమాట. రాముడే స్వయంగా ఉన్నటువంటి పవిత్ర భూమి పంచవటిలో శ్రీనారాయణకి రామనామ స్మరణతో అనేక ప్రదేశాలు అక్కడే తిరుగుతూ ఉండేవారనమాట. ప్రతిరోజు ఉదయాన్నే గోదావరి నదిలో స్నానం చేసి శ్రీ కాళేరాం మందిరానికి వెళ్ళి అక్కడ అందరినీ పూజ చేసి ధ్యానం చేసుకుంటూ ఉండేవారు. ఈ పవిత్రమైనటువంటి ప్రాంతమే టక్లీ అన్నమాట. ఈ టక్లీ అనే ప్రాంతం నాసిక్లో ఉంది. అప్పటికి వారి వయసు కేవలం ముప్పై సంవత్సరాలు మాత్రమే. ఈ టక్కి అనేటువంటి ఆశ్రమంలో వీరి పక్కనే నందిని నది, గోదావరి నది సంగమించేటువంటి ప్రాంతం అన్నమాట ఇది. అలా వీరు పదహారు వందల ఇరవై ఒకటో సంవత్సరంలో మాఘమాసం శుక్ల సప్తమి రోజున రామధ్యానాన్ని ప్రారంభించారు. అలా పన్నెండు సంవత్సరాల నిరంతరం మీరు రామధ్యానంలో తపస్సు కొనసాగించగా వారు ప్రజలందరూ వీరిని గురువుగా గౌరవించడం మొదలుపెట్టారు. ఉదయం పూట